PRIYANEWSకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ కుటుంబానికి నా పాదాభివందనాలు. మా తండ్రి లాంటి మా మేనమామ గారికి పాదాభివందనాలు. ఈరోజు మా తమ్ముడు ఒక చిన్న వీడియో రిలీజ్ చేసినాడు. నాకు మనసు కలత వేసింది. కానీ మా తమ్ముడు నా మాట కాదనుకొని పోయి ఇచ్చినాడు కాబట్టి మనసు చాలా బాధేసింది. ఏ రోజు కూడా మా తండ్రి లాంటి మేనమామ ఒక రూపాయి లంచం కానీ, ఎవరి దగ్గర అక్రమ సంబంధ అక్రమ సంపాదన కానీ, ఇప్పుడు కాదు, నేను ఇరవై ఐదేళ్లుగా కూడా ఉండి వాళ్ళు కూడు తిని బతికాను, లేదని చెప్పలేదు. సత్యవేడు శ్రీసిటీ నుంచి కూడా నేను కూడా ఉంటు ఉంటున్నాను. ఏ రోజు కూడా ఒక్క రూపాయి సంపాదనకి ఆయన ఆశపడలేదు. కానీ మా తమ్ముడు ఎవరు మాట వినో చిన్న పొరపాటుగా ఆ స్టేట్మెంట్ ఇచ్చినాడు. మా మామ ఎటువంటి అక్రమ సంపాదన కానీ అవినీతి పరుడు కానీ ఎక్కడ కానీ లేదు. లేదంటే కొన్ని చిన్న చిన్న పొరపాట్లు జరిగింది. మా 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 ఫ్యామిలీ మనస్పర్ధ వల్ల ఒక సంవత్సరం పూర్తిగా నేను మా మామ దగ్గర, తండ్రి లాంటి మా మామ దగ్గర దూరంగా ఉన్న, రాజకీయంగా దూరంగా ఉన్నాను. ఇవిడి దీన్ని అలుసుగా తీసుకుని కొందరు స్వార్థ రాజకీయ నాయకులు దీన్ని అలుసుగా తీసుకున్నారు. కానీ ఇది అవాస్తవము. మా తమ్ముడు, మేము, మా ఫ్యామిలీ, మా అమ్మ, మా పిన్నమ్మోళ్ళు, మా చిన్నాయనోళ్ళు, మా ఫ్యామిలీ పూర్తిగా కూడా మా మామతోనే కుటుంబ సమేతగా మేము ఉంటాము. మా తమ్ముడు రమేష్ కూడా కలుపుకొని మేమందరూ ఒకటిగా ఉంటాము. ఒకటిగా ఉండి మా మామతో పోయి కలిసికట్టుగా పనిచేస్తాము. మా మామగారికి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి అఖండ మేనేజ్తో గెలిపించుకొని పోయి తీరుతాను. ఆరు మండలాలు లీడర్లతో, ఆరు మండలాల కార్యకర్తలతో, బూత్ కమిటీలతో, కన్వీనర్లతో, నాకు ప్రతి పల్లెల్లో పది మందితో, ప్రతి విలేజ్లో, ప్రతి పల్లెలో, ప్రతి బూత్లో పది ఇరవై మందితో నాకు సంబంధాలు ఉంది. పేరు పేరున పిలిచే తత్వం నాకుంది. కాబట్టి మండల నాయకులు, నియోజకవర్గ నాయకులు, జడ్పీటీసీలు, ఎంపీపీలు, పార్టీ అధ్యక్షులు, నియోజకవర్గ పార్టీ అధ్యక్షులు అందరూ కూడా కలిసికట్టుగా మేము కుటుంబ సభ్యులాగా పనిచేస్తాము. మా మామని, తండ్రి లాంటి మామని గెలిపించుకొని తీసి జగనన్న గారికి కానుకేస్తాము. దీనికి పెద్ద నా గురువర్యులు, పెద్ద దేవుడు పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారు, అన్న మిథునన్న గారు, నా గురువు, నా ఆప్తుడు విజయానంద రెడ్డి గారు వాళ్ళ ఆశలతో వాళ్ళ ఆశలతో అందరితో మమేకమై ప్రతి ఇంటికి పోయి కాళ్ళు చేతులు పట్టుకొని ఎక్కడ చిన్న చిన్న సమస్యలున్నా చీల్చి దిద్దుకుంటూ అందరినీ కలిసికట్టుగా ఒక తాటిపైకి నడిపిస్తూ మా మండలంలో అత్యధిక మెజార్టీ తీసుకుని మా ఆరు మండలాల్లో వచ్చే పంతొమ్మిది ఎన్నికల్లో కానీ ఈసారి ఎక్కువగా మెజార్టీ తెప్పించి మా మామగారిని అఖండ మెజార్టీతో గెలిపించి సీఎం గారికి జగన్ కానుకేస్తామని ప్రార్థిస్తూ కోరుకుంటున్నాం. ఇట్లు మీ చెల్లెలు కొడుకు మాజీ వ్యక్తిగత కార్యదర్శి సుబ్రహ్మణ్యం. నమస్తే. మా కార్యకర్తలు, మా నియోజకవర్గ ప్రజలు అందరూ సుఖ సంతోషంగా ఉండాలని, అందరూ కలిసికట్టుగా మన అందరూ పనిచేయాలని కోరుకుంటూ చేస్తున్నాం. జై జగన్, జై భీమ్.